Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు అయితే మీకు ఎంతో హెల్దీ అయిన చట్నీ చేసి చూపిస్తున్నానండి. బాగుంటుంది, హెల్తీకి ఎంతో మంచిది, హెయిర్కి ఎంతో మంచిది ముఖ్యంగా, ఓకేనా. కంటి చూపు అన్నీ చాలా మంచిగా అండి. నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు చేస్తే ఈజీగా ఫ్రిడ్జ్లో అయితే మనకు వన్ మంత్ నిల్వ ఉంటుంది, బయట అయితే టెన్ ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉంటుందండి, ఓకేనా. దీని ప్రాసెస్ ఎలా చేయాలో చూసే ముందు కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో మనం ప్రాసెస్కి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం పచ్చడి కోసం పుదీనా నేను ఇట్లా తుంచి పెట్టుకున్నాను, ఓకేనా. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను, బాగానే వేస్తున్నాను కొత్తిమీర కూడా, మన ఇష్టం అండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసాను. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు. మనం విడిగా తినాలంటే తినలేము కరివేపాకు కదా, ఇలా పచ్చడి చేసుకొని తిన్నామనుకోండి మనకు కరివేపాకు తింటున్నాము అని కూడా తెలియకుండా పిల్లలైనా మనమైనా ఈజీగా తినేస్తాం కదా, అందుకని కరివేపాకు ఇలా చే వేస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు ఈ మూడింటిని మంచిగా కడగాలి, ఓకేనా. చూడండి, ఇలా కరివేపాకు ఇవన్నీ కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా తీసుకొని తొడిమలు తీసి కడిగి పెట్టేసుకున్నాను. ఒక వెల్లిపాయలు కొన్ని ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. చూడండి, నా దగ్గర ఉన్న పావుతో ఒక మూడు పావులు అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేడైనాక, కొంచెం వేగిన తర్వాత చూడండి, నేనైతే ఫస్ట్ ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. ఎల్లిపాయలు వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి అవి వేసుకోవాలన్నమాట. చూడండి, మిర్చి వేగినాయి కదా, నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా కొత్తిమీర, ఇవి వేసుకోవాలన్నమాట. చూడండి, కొత్తిమీర పుదీనా ఇవన్నీ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకొని కలుపుకొని మనం సిమ్లో బాగా ఫ్రై చేయన కావాలి ఇవన్నీ. చూడండి, కొంచెం మగ్గింది కదా మనకు, ఇంకా బాగా ఫ్రై కావాలండి మనకు, లేకుంటే టేస్ట్ అంత బాగుండదు అనమాట, ఓకేనా. ఇంకా దగ్గరికి అయినాక మనం ఇలానే నూనెలో ఫ్రై చేసుకోవాలి ఇది. చూడండి, మనకు ఇదైతే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి మనం దీన్ని చల్లారబెట్టుకోవాలండి, ఓకేనా. కాసేపు ఇలా చల్లారనిద్దాం.
ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనండి. మనం ముందుగా మిరపకాయలు వేయించుకున్నాం కదా, దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఇదైతే మిక్స్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేయించుకున్నాం కదా, ఇది కూడా దీంట్లో వేసుకొని మొత్తం మిక్సీ పట్టాలి అండి. ఇలా మెత్తగా మనం పేస్ట్ చేసుకోవాలి. వాటర్ అయితే వేయద్దండి, వాటర్ వేస్తే మనకు ఎక్కువ రోజులు ఉండదు. ఓకేనా? మనం వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. నెల రోజులైనా మనకు ఖరాబ్ కాదండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే. ఓకేనా? ఇప్పుడు ఇది పోపు వేసుకుందాం. పోపు కోసం మళ్ళీ నేను కొన్ని ఎల్లిపాయలు తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో వేసిన కాబట్టి కొన్ని ఎల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. చూడండి, నా దగ్గర ఒక పావు ఉంది కదా, మీకు తెలుసు, అది చూసి ఉంటుంది ఇంతకుముందు వీడియోలో. దీంతో ఒక ఫైవ్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే ఇది పిడిస పిడిస ఉండకుండా కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకేనా అండి? ఆవాలు మనకు ఇప్పుడు నూనె వేడైనాక వేసుకోవాలి ఆవాలు. ఓకేనా? ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అవి కొంచెం వేడైన తర్వాత, అంటే చిటపట్లాడేటప్పుడు మనం కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఫస్ట్ నేను మిరపకాయలు వేయించుకునేటప్పుడు వేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను అనమాట. చూడండి, తర్వాత మనం ముందుగా ఎల్లిపాయలు ఇలా నల్లగొట్టుకున్నానండి నేను. ఆల్రెడీ పచ్చడి మిక్సీ చేసేటప్పుడు, అదే మిరపకాయలు వేయించేటప్పుడు వేసుకున్నాను కదా, అందుకని కొంచెం వేసుకున్నాను ఇప్పుడు ఎల్లిపాయ. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలండి. దాంట్లో కరివేపాకు వేసుకున్నాను. చిటపట్లాడుతుంది అనేసి వేసేటప్పుడు తీయలేదు వీడియో. ఓకేనా? ఇది బాగా వేగాలి నూనెలో. ఇప్పుడు దీంట్లో ఇంగువ అండి, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది ఇంగువ. నెక్స్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంతో హెల్దీ అయిన చట్నీ అండి, తప్పకుండా ట్రై చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మనం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు దేంట్లో వేసినా మనం తీసి పక్కన పెట్టేస్తాం. ఇలా మిక్స్ చేసామనుకోండి అందరు తినేస్తారు. ఓకేనా? ఇక స్టవ్ బంద్ చేస్తున్నాండి. పోపు అయింది. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా మనం, దీంట్లో వేసుకుంటున్నాను. ఇదైతే దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి ఇదంతా. చూడండి, ఇలా అంతా కలుపుకోవాలి. ఓకేనా? మనకు పుదీనా, కొత్తిమీర, కరివేపాకు చట్నీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, హెల్దీ అయిన రెసిపీ కూడా కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.